ఈరోజు కురుపాం నియోజకవర్గంలో శంఖారావం అనే పేరుతో యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనందరి ముందుకి మన లోకేష్ బాబు గారు ఉన్నారు. యువత, ముఖ్యంగా మహిళలు ప్రతి ఒక్కరు కూడా మన కష్టాలు బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాదయాత్రలో చెప్పుకున్నారు. మరి ఈ రోజు మన కురుపాం నియోజకవర్గం వచ్చారు కాబట్టి మన సమస్యలు ఏవైనా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా మన కష్టాలు బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం లోకేష్ బాబు గారికి ఇవ్వాలి. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి గారు ఏ అభివృద్ధి సంక్షేమం కూడా ఏవి చెయ్యలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు 2 సార్లు అవకాశం ఇస్తే ఒక్క అభివృద్ధి కూడా చెయ్యలేని దుస్థితిలో ఉన్నారు. కాబట్టి రేపు 2024 సంవత్సరానికి అధికారంలోకి 2024లో రాబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరూ కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలి. ఎన్నో మాయ మాటలు చెప్పి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చారు. కానీ ఆ మాయ మాటలు మనం 2024కి ఎవ్వరు కూడా వినకూడదని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అనేసి మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మోసం చేసిన పార్టీ ఏది అంటే వైఎస్ఆర్ పార్టీ. కాబట్టి మీరందరూ కూడా రేపు రానున్న రోజుల్లో ఓటుతో బుద్ధి చెప్పాలి. వైఎస్ఆర్ పార్టీ ఒక రాజారెడ్డి రాజ్యాంగాన్ని రాసింది. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా మాట్లాడనివ్వరు. మీకెవరు ఏదైనా ప్రశ్నిస్తే కేసులు పెడతారు. మీరందరూ కూడా రేపు రానున్న రోజుల్లో బడుగు బలహీన వర్గాలు, రైతులు, యువత, మహిళలు అంతమంది కూడా బాగుండాలి అనేసి అంటే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం మనకు అవసరమని మీకందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు మన కష్టాలు, మన కన్నీళ్లు చూడడానికి యువ నాయకులు లోకేష్ బాబు గారు మన ముందున్నారు. మీరందరూ కూడా ఒకటే గమనించుకోవాల్సిన అవసరం ఉంది. రైతులు బాగుపడాలి అంటే చంద్రబాబు గారు రావాలి. యువత బాగుపడాలి అనేసి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రావాలి. మరి మహిళలకి ప్రతి ఒక్కరు కూడా పసుపు కుంకాలు ఇవన్నీ కూడా అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి 500 నుండి 2000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి ఇవన్నీ కూడా మీరందరూ గమనించుకోవాలి. ఇప్పుడు శంఖారావం అనే పేరుతో సూపర్ 6 అనే కార్యక్రమాలు మన ముందుంచారు. ఎందుకంటే గతంలో మన యువ నాయకులు పెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిరుద్యోగ భృతి రద్దు చేసేసిన వైఎస్ఆర్ పార్టీని యువత మీరందరూ కూడా ఓటుతో మీరందరూ బుద్ధి చెప్పాలని మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇబ్బందులు, ఇంకా చెప్పాలంటే ఉద్యోగస్తులు కూడా ఇబ్బందులే పడ్డారు. ఎవరైనా సరే ఈసారి వైఎస్ఆర్ పార్టీకి వేస్తే శ్రీలంక కన్నా దారుణమైపోయిన పరిస్థితులు వస్తాయి మనకి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకొని రేపు రానున్న రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం మనకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం అవసరం. కాబట్టి ఇదంతా మీరు గమనించి ఎవరైనా మళ్ళీ వైఎస్ఆర్ వాళ్ళు ఏదైనా ఓటు అనేసరికి మరి ఇంకా ఏది గుర్తు రాకూడదు, సైకిల్ గుర్తు మాత్రమే మన ముందుండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ అప్పులు ఆంధ్రప్రదేశ్ గా మార్చేసిన పరిస్థితి వైఎస్ఆర్ పార్టీ. యువతకి ఉద్యోగాలు లేవు. మెగా డిఎస్సి అన్నారు. మెగా డిఎస్సి అని 6100 పోస్టులు ఇచ్చారు. ఇదేనా మెగా డిఎస్సి అని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి మేము ప్రశ్నిస్తున్నాం. యువతకి ఎన్నో ఆశలు కల్పించి ఏవి కూడా చెయ్యకుండా ఉద్యోగాలని చెప్పి మళ్ళీ ఓట్లు అడగడానికి దండుకున్న రోజులు వస్తాయి. మీరందరూ కూడా ఒకటే గమనించుకోండి. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ పార్టీ వచ్చి 5 సంవత్సరాలు అవ్వొస్తుంది. కానీ యువత కోసమైతే ముందు డిఎస్సి తీయకుండా ఈ చివరలో ఎందుకు తీశారు? ఒక్కసారి కూడా ఒక్క ఉద్యోగాలు కూడా ఈ 5 సంవత్సరాల్లో తీయలేని పరిస్థితిలో వైఎస్ఆర్ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఓటే ఆయుధంతో మనకి 2 నెలలు మాత్రమే సమయం ఉంది. మీరందరూ కూడా ఒక్కసారి గమనించుకోవాల్సి అవసరం ఉంది. 2024 మీరందరూ కూడా ఓటుతో బుద్ధి చెప్పి మరి సైకిల్ గుర్తుకి భారీ మెజార్టీతో గెలిపించాలని మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి ప్రభుత్వం రానుంది. మీరందరూ కూడా ఆశీర్వదించాలని మీకందరికీ నేను కోరుకుంటున్నాను.